ఇప్పుడు Keshava role, ఆహ్, Keshava can be hyper.
హ్మ్. Yeah!
హైపర్‌గా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఆహ్, యాక్టింగ్‌లో లౌడ్ లౌడ్ యాక్టింగ్ ఉండొచ్చు. స్కోప్ ఉంది.
అవును.
But still he has to be అంటే అండర్ ప్లే చేయాలి. ఎందుకంటే ఆహ్, పుష్ప అనేది వెరీ డామినేటింగ్ క్యారెక్టర్.
అవును. అవును.
అండ్ ఎప్పుడు రైట్ హ్యాండ్ లాగే ఉండాలి.
అవును.
ఆహ్, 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 అండ్ అండర్ ప్లే చేస్తూనే you can be little loud. ఎందుకంటే మీది బేసిక్‌గా ఊరు కాబట్టి.
అవును. అవును.
ఊరు వాళ్ళకి హ్మ్, ఆహ్, ఊరు క్యారెక్టర్స్‌కి మరి అంత అమాయకత్వం ఉండదు. కొంచెం లౌడ్ వాయిస్తోనే ఉంటది. బట్ స్టిల్ మీరు ఎంత ప్లే చేయాలో ఎగ్జాక్ట్‌గా క్యాలిక్యులేటెడ్‌గా ప్లే చేశారు. అండ్ ఇంకొకటి ఆహ్, సత్తిగాడి రెండెకరాల పొలం ఆ సినిమాలో ఆహ్, స్టార్టింగ్‌లో ఒక సీన్ ఉంటది.
ఆ!
ట్రక్ అమ్మే అమ్మేస్తున్నాను నేను రాను అని చెప్పడానికి.
అవునవును. ఆహాహా!
అన్ని మాట్లాడుతున్నా అన్ని చేస్తున్నా ఏమిరా వీడియోలు చేసుకో మళ్ళీ డబ్బులొస్తాయి అని అన్నప్పుడు మీరు ఆయన చూసి ఆహ్, చాలామంది కెమెరా ఫేవర్‌గానే చెప్పాలి. డైలాగ్ అంటే జస్ట్ కెమెరా చూసే చెప్పాలి. కెమెరా కళ్ళు కళ్ళు పెట్టి చెప్పాలి.
అవును. అవునవును.
మీరు అది కెమెరా చూడలే అక్కడ.
అవును. అవును.
దాని తల దించుకొని ట్రక్ ఆన్ చేస్తూ వద్దు రాను ఇంకా ట్ర ట్రక్ అమ్మేస్తున్నా అన్నారు.
ఆ! అవును. అవును.
అంటే how did you calculate? ఆహ్, ఆహ్, అంటే కొన్ని డైలాగ్స్ కెమెరాలో చూసి చెప్పాల్సిన అవసరం.
హ్మ్.
చూస్తేనే ఇంకా అది పెద్ద బూత్ అయిపోతది.
అవును. అవునవును.
ఇంటెన్స్ కనిపించదు.
అవును.
అండ్ పుష్పలో కూడా కొన్ని మీరు చెప్పాలనుకున్న పాయింట్ స్ట్రెయిట్‌గా చెప్తూనే but still I am under you. నీ మంచే నేను కోరుకుంటున్నాను అన్నట్టు చెప్పారు.
ఆ!
ఎట్లా how did you calculate అంత యాక్టింగ్?
ఆహ్, ఇప్పుడు పుష్ప దగ్గరికొచ్చేసరికి సార్ నాకు చెప్పిందేందంటే పుష్ప అనే క్యారెక్టర్ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతది నీకు తెలీదురా.
హ్మ్. హ్మ్.
ఆయన రియాక్షన్ కోసం నువ్వు చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
బట్ వన్ థింగ్ <clears throat> చేస్తున్నప్పుడు ఆహ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ పుష్పలో ప్రీ క్లైమాక్స్ సీక్వెన్స్ ఉంటది.
హ్మ్.
ఫహద్ ఫాజిల్ గారి దగ్గర.
హ్మ్.
మేమందరం వెనకాల నుంచుంటాం.
హ్మ్.
సార్ అక్కడ కూర్చొని ఆహ్, మనోడు ఆహ్, షెకావత్ సార్ ఇన్సల్ట్ చేస్తా ఉంటాడు.
హ్మ్.
సో, ఆ టైంలో నేను అక్కడ ఏం చేయగలను?
హ్మ్.
పోలీసే.
హ్మ్.
పుష్పకి పుష్పతో ఏం మాట్లాడితే ఏం మాట్లాడను. సో, అక్కడ నా నేను అనుకున్నది ఏంటంటే నేను ఎప్పుడు నా బాడీ లాంగ్వేజ్ ఇలా ఉంటది.
హ్మ్.
వెనక చేయి పెట్టుకొని. సో, అక్కడ ఏం జరుగుతది ఏంది అనేది జస్ట్ ఈ ఈ భుజాలు ఉంటాయి కదా!
హ్మ్.
ఈ లేపి అసలు ఏం జరుగుతది ఇప్పుడు ఈ ఆహ్, షెకావత్ ఏం రియాక్ట్ అవుతాడు, పుష్ప అని నేను ఎదురు చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ సీక్వెన్స్‌లో ఈయన రెచ్చిపోతే ఓరి నాయనో ఇప్పుడు ఏమవుతుందో అని ఒకటి.
ఈయనెలా రియాక్ట్ అవుతాడు? ఆయనెలా రి
ఇవి రెండే అండి.
యాహ్!
సుకుమార్ సార్ నాకు చాలా బ్రీఫ్‌గా చెప్పింది.
ఆ!
సో, సినిమా అంతా నీ ఎక్స్‌ప్రెషన్ మీదనే ఉంటుందిరా. ప- పుష్పరాజ్ ఏ- ఏ- ఎంతవరకు వెళ్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు అనేది నీకు చాలా దగ్గరగా తెలుస్తుంది.
హ్మ్.
సో దాని మీదనే ఉంటుంది నీ క్యారెక్టర్ అంతా అని చెప్పారు. సో ఆ క్యాలిక్యులేషన్ చేసుకొని మీరు ప్రి- ఇంకా క్లైమాక్స్లో చూస్తే షెకావత్ గారితో ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ షెకావత్కి డబ్బులు పంపించ పంపించమన్నప్పుడు ఆ, చి- ఆ, అనుకోలేదు అనే వాయిస్ ఓవర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఎప్పుడు ఇలా పుష్పని చూడలేదు. పుష్ప ఒకరికి భయపడతారా అని నేను అనుకోలేదు అని. ఆ! హ్మ్.
అప్- అప్పట్లో కొన్ని మాంటేజ్ పడతా ఉండే. అంటే నేను నా ఫేస్లో కొంచెం కోపం ఉండడం కానీ, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఏంటి పుష్ప ఇట్లేం చేస్తున్నాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఆ, ఉంటాయండి. అంటే ఇప్పుడు మనం క్యారెక్టర్ ఒకటి అనుకున్న తర్వాత ఆ, కొన్ని క్యాలిక్యులేషన్స్ పెట్టుకుంటాం మనం.
హ్మ్.
సో డైరెక్టర్ గారు ఎట్లాగుంటారు కాబట్టి ఇది అవసరం లేదు, కొంచెం తగ్గించు సరిపోతుంది అని చెప్పేదానికి.
హ్మ్.
సో సుకుమార్ సార్ నాకు చాలా హెల్ప్ చేశారు ఆ ఆ సిచ్యువేషన్స్లో. అయ్యే ఇది అవసరం లేదురా, అంత చెప్పాల్సిన అవసరం లేదు, ఇంత సరిపోతుందిరా అన్నారు.
హ్మ్.
సో అట్లా నాకు అలవాటు అయిపోయింది క్యాలిక్యులేట్ చేసుకోవడం.
ఓకే. హ్మ్.
పుష్పకి రెండు సంవత్సరాల్లో ఆ కేశవ్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు యాక్టింగ్లో కానీ, కో యాక్టర్తో బిహేవ్ చేసే సిచ్యువేషన్స్ కానీ చాలా అర్థమైపోయినాయి.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఓ- ఒక లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్ మెయింటైన్ చేస్తేనే సీన్ మొత్తం ప్రాపర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒకటి చేసి ఇటు ఇంకోటి ఒకటి చేస్తే సీన్ అంత గజిబిజి గజిబిజి అయిపోతుంది, సరిగ్గా రాదు కూడా.
యాహ్! అంత పెద్ద మూవీ చూసినప్పుడు ఓవరాల్ మూవీ ఇంటెన్సిటీ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టరైజేషన్ మీకు రివీల్ చేయరు. ఓన్లీ మీ క్యారెక్టర్, మీ కో మీరు ఎవరితో కోఆర్డినేట్ అవుతుందో ఆ క్యారెక్టర్.
ఉమ్, ఉమ్.
ఓవరాల్ మూవీ ఆహ్, దాన్నేమంటారు? మూవీ హ్మ్, ఇంటెన్సిటీ మీకు అర్థం కాదు.
ఉమ్, ఉమ్.
బట్ ఆహ్, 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 అలాంటప్పుడు మనం అండర్ ప్లే చేస్తున్నామా? లేకపోతే ఓవర్‌గా రియాక్ట్ అవుతున్నామా అని ఎలా కాలిక్యులేట్ చేసుకున్నారు?
క్యారెక్టర్స్ నాకు తెలుసండి. వాళ్ళ ఈ పుష్పకి మాత్రం నాకు క్యారెక్టర్స్ చెప్పారు, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కాబట్టి ఏ క్యారెక్టర్ ఎలా ఉంటారని ఆ, చెప్పారు.
హ్మ్. మొత్తం. హ్మ్.
బ్రీఫ్ లేదు, బట్ సెట్కి వచ్చిన తర్వాత అంటే ఈ క్యారెక్టర్కి పుష్పరాజ్కి ఆ, కొంచెం ఎక్స్ ఉంటుంది అనేది తెలుస్తుంది మనకి ఈజీగా.
హుహు. హ్మ్.
సో పుష్పరాజ్ శ్రీవల్లిని కలిసినప్పుడు అదొక కాంబినేషన్, కామెడీ కాంబినేషన్, కొంచెం నార్మల్గా ఉండే సీక్వెన్స్.
హ్మ్.
సో ఇవి రెండు డిఫరెన్సెస్ అనుకోండి.
హ్మ్. ఓకే.
కొండారెడ్డి చచ్చిపోయిన తర్వాత సునీల్ గారి ఎంట్రీ, ఫస్ట్ టైం నేను సునీల్ గారు చూడడం ఆ గెటప్లో వేరే లెవెల్ ఉన్నారు అసలు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
సో అక్కడ చచ్చిపోయింది అక్కడ కొండారెడ్డి ఒక్కడే కాదు, మంగళం సీన్ బామ్మది కూడా చచ్చిపోయి ఉంటాడు, డెడ్ బాడీ కూడా అక్కడే ఉంటుంది కదా.
హ్మ్.
సో పుష్పరాజ్ చంపేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎంపీ వీళ్ళందరూ వస్తున్నారు, మంగళం సీన్ వస్తున్నాడు. సో బన్నీ సార్ పక్కనే నేను ఉంటా.
హ్మ్.
మంగళం సీన్ ఎంట్రీ అవ్వగానే నేను పుష్పరాజ్ పుష్పరాజ్ వైపు ఇట్లా ఒక లుక్ ఇస్తా.
హ్మ్.
సో ఇవన్నీ చిన్న చిన్న ఏంటంటే వామ్మో ఇప్పుడు పుష్పరాజ్ ఏం రియాక్ట్ అవుతాడో ఏమవుతాడో అని ఒక లోపల భయం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అది మీరు మళ్ళీ చూడండి కుదిరితే, సర్వైవ్ లుక్ ఇస్తాను వస్తాడు, అదంతా సీక్వెన్స్ జరుగుతూ ఉంటాయి.
యాహ్! యాహ్! ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పానంటే ఆ చిన్న చిన్న క్యాల్కులేషన్స్ అన్నారు కదా, అవి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి క్యారెక్టర్కి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మనం ఇప్పుడు డైలాగ్ చెప్పాము, ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాము, వెళ్ళిపోయాము అనేది కాకుండా
హ్మ్. హ్మ్.
మనకేం లేనప్పుడు కూడా నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు అనేది అర్థమైపోతూ ఉంటుంది, నీ క్యారెక్టర్కి నువ్వు ఎంత ఏం చేస్తున్నావు అనేది.
యాహ్! అండ్ ఓ ఇంకొకటి నేను గమనించాను. మేబీ అది 'పుష్ప రెండు'లో ఆహ్, దాన్ని యూజ్ చేసుకుంటారా? లేకపోతే దానికేమైనా ఇంపార్టెన్స్ ఉందా? సిగ్నిఫికెన్స్ ఉందా? అని అర్థం కాలేదు గానీ, మిమ్మల్ని ఫస్ట్‌లో చూపించినప్పుడు మీ క్యారెక్టర్ డిస్క్రైబ్ చేస్తున్నప్పుడు, అది ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు మిమ్మల్ని మొండేలు అని చూపించారు.
ఉమ్, ఉమ్. మొన్న ఎలా ఉంది?
మేబీ మొండేలు ఆహ్, అది ఎక్కడైనా యూజ్ చేసారా? లేకపోతే జస్ట్ డిస్క్రైబ్ ఆ క్యారెక్టరైజేషన్‌కి ఆ మొండేలుకి ఆహ్, ఏ మేబీ 'పుష్ప రెండు'లో ఏమన్నా ఇంపార్టెన్స్ ఉందేమో దానికి, I don't know.
ఆ, ఆ.
ఆ! ఓకే. ఆ! మీరు ఎలాగో రివీల్ చేయరు కాబట్టి అవంతా.
ఆ! నో అంటే అది క్యా క్యారెక్టర్ వైస్ అదొకటి బావుంది. ఆహ్, ఒకటి ఆహ్, మోర్ దెన్ ఏంటంటే నేను గ్లౌస్ పెట్టుకొని ఉంటాను.
అంతేనా? యాహ్!
ఇక్కడ అల్టిమేట్ ఏందంటే చాలామంది దాన్ని గమనించలేదు.
హ్మ్.
ఎందుకంటే నాది నేను నా నా స్కిన్ టోన్‌కి నా గ్లౌస్ కూడా సేమ్ కలర్ ఉంటది.
ఆ! గ్లౌజ్ లాగే ఉంది. అది అర్థమవుతుంది. బట్ అది with the character with the story ఏదైనా ఇంపార్టెన్స్ ఎందుకంటే స్పెసిఫిక్‌గా చూపిస్తారు మొండేలు అని.
హ్మ్. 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 హ్మ్.
మీ మైట్ బీ ఎక్కడైనా అది యూజ్ అవుద్దో ఏ- ఏంటో మరి పుష్ప టూ వస్తే తెలుస్తది.
పార్ట్ టూకి చాలా రైటింగ్ జరిగింది. నాకైతే ఇంకేం చెప్పలేదు సార్.
హ్మ్.
మేబీ చెప్తారు.
ఓకే.
అంటే నా క్యారెక్టర్‌కి అదొకటి ఏమంటారు, ఓ ప్రతి క్యారెక్టర్ కొన్ని ఉంటాయి కదండీ.
అదే అన్‌లెస్ the అటి అది స్టోరీతో ఎక్కడైనా ఇన్వాల్వ్‌మెంట్ ఉంది, ఇంపార్టెన్స్ లేకపోతే స్పెసిఫిక్‌గా మొండేలు చూపించరు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమి ఆ మొండేలు చూపించినందువల్ల మీ క్యారెక్టరైజేషన్‌లో ఎక్కడ ఒక ట్రైట్ చూపిస్తున్నట్టు కూడా ఏమి అనిపించలేదు.
అవును.
బట్ స్పెసిఫిక్‌గా అది చూపించారు.
హ్మ్. హ్మ్.
చూద్దాం.
ఇక్కడ అక్కడ ఆ సీక్వెన్స్‌లోనే అన్న ఆహ్, మొగేలు లేదని అందరూ మొండేలు అంటారు నా.
మొండేలు మొండే మొండేలేనా?
సో, మొండేలు.
ఆ! ఆ!
అదే దీనికో పెద్ద స్టోరీ అండి బాబు. మా తాతకు ఇల్లు ఇట్లుంటుండే. మా చిన్న ముత్తాతకి.
ఆహా!
ఆయనను ఆహ్, మల్లయ్య ఆయన పేరు.
ఆ!
మొండేల మల్లయ్య అంటారు.
హ్మ్.
కథ విన్నప్పుడు మొండేలు అనగానే ఓ నాయన ఇది మామూలుగా లేదు. కనెక్ట్ అయింది.
యాహ్! యాహ్! యాహ్!
సో, మా తాతకి మా తాతని మొండేలు అంటూ ఆ!
విన్న వర్డ్స్ చూసిన.
లైఫ్‌లో మళ్ళీ ఒక సినిమా చేస్తున్నప్పుడు అ- అలాంటిదే మనకు వస్తది అనేది ఎక్స్‌పెక్ట్ చేయం కదా!
హ్మ్.
సో, అదొకటి క్రేజీ కనెక్ట్ అయింది అది.
How is the shoot going? Pushpa two shoot ఎలా జరుగుతుంది?
It's going on now.
హ్మ్.
ఆహ్, నాది జూన్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ ఉంటుంది.
మళ్ళీ ఆహ్, కొంచెం హుహు.
డిసెంబర్‌లో స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ డిసెంబర్‌లో స్టార్ట్ అయింది. క్రేజీగా నడుస్తుంది.
అవునా?
So yeah!
Next level అయితే.
ఖచ్చితంగా అండి.
<chuckles> ఎప్పుడు ఎప్పుడు రిలీజ్?
<laughs> రి- రిలీజ్ నాకు తెలీదు.
ట్వంటీ ట్వంటీ ఫోరా?
మా ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్లోనే అవుతుంది అనుకుంటా.
హ్మ్.
ఇక షూట్ కంప్లీట్ అవ్వాలి అంత post Mostly twenty four వస్తుంది కావచ్చు.
yeah! ఓకే. మా షూటింగ్ అయితే పెద్ద ఎత్తున సేమ్ లొకేషన్స్ అంతా మా
ఏమోండి ఇప్పుడు కొంచెం మేము బాగా రిచ్ కదా ఇప్పుడు.
ఓ oh you're rich now.
<laughs> So same location కాకుండా కొంచెం చేంజ్ అవ్వచ్చు.
<laughs> Okay. Okay.
<laughs>
Yeah! మొన్న ఏదో కూడా లీక్ చేసినట్టు ఏవో పుష్ప శ్రీవల్లి ఫోటో ఫోటోస్ కూడా వచ్చాయి. అది మరి ఎవరు ఎవరు స్టేట్మెంట్ ఇవ్వలేదు కానీ.
ఏమో అండి అది ఏ సినిమాలో ఏమో అందరూ అడుగుతున్నారు, నాకు తెలీదు.
<laughs>